అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నిన్న నేడు నిరంతరం ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. బలమైన ఎలోహిం, బోధకుడ, భూపతులకు అధిపై ఉన్న తండ్రి, నా బండ, నా బోళమ, భూలోకమంతటికి ఎలోహిం, భూతకాలములో ఉన్నవాడా, భవిష్యత్ కాలములో ఉన్నవాడా, భీకరుడా, భయంకరుడా, భాగ్యవంతుడా, బ్రతికించుచున్నవాడా, బలసంపన్నుడా, భక్తపాలక, భజనపాత్రుడా, భూలోక న్యాయాధిపతి, బహుప్రియుడా, బలశౌర్యము గల తండ్రి, బల ప్రభావము గల తండ్రి, బల పరా పరాక్రమము గల అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీ వాక్యాన్ని ధ్యానించి వాక్యం ప్రకారంగా మేము జీవించినట్లుగా మమ్మల్ని బలపరుస్తూ స్థిరపరుస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మానవులు మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబు నేనెరుగనేర్పు, నీ హృదయ భారంబు నొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబు నేనెరుగనేర్పు, నీ హృదయ భారంబు నొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. ఆగిపోక సాగిపోవు, ప్రియసుతునిగా పని చేయనిమ్ము. ప్రతి చోట నీ సాక్షిగా యెషువా నుండనిమ్ము. ఇదిగో యెషువా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో యెషువా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదిహేడో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ పదిహేడో అధ్యాయంలో దావీదు ప్రవక్త అయిన నాతానుతో, నేను రాజ్యభవనములో ఉండి అదోనై వారిని, ఎలోహిం వారిని గుడారములలో మంద్ మరి ఆ యొక్క డేరాలలో ఉంచటం నాకు అయిష్టంగా ఉన్నది అని నాతానుతో అనినప్పుడు, ఆ నాతానుతో అదోనే వారు మాట్లాడిన సందర్భాన్ని మనం ఈ అధ్యాయంలో చూస్తున్నాం. దావీదుతో ఈ విధంగా చెప్పు, ఆయన నా కొరకు మందిరాన్ని కట్టడు, అతని నుంచి వచ్చే కుమారుడికి నేను ఒక రాజ్యాన్ని, ఒక మరి ఆయనకు ఒక స్థలాన్ని నియమించి ఒక రాజవంశాన్ని నేను కడతాను, ఇజ్రాయేలీలకు కూడా ఒక స్థలాన్ని నేను నియమిస్తాను. అప్పుడు వారు అక్కడ వారిని అక్కడ నేను ఇజ్రాయేల్ని స్థిరపరిచినప్పుడు వారి మీద ఈ యొక్క కుమారుని, దావీదు యొక్క కుమారుని నేను స్థిరపరిచి, రాజుగా స్థిరపరిచి అతని యొక్క సింహాసనాన్ని నిరంతరం ఉండేటట్లుగా నేను ఏర్పాటు చేస్తాను అని అదోనేవారు నాతాను అని ప్రవక్తతో సెలవిచ్చిన సందర్భం. అంత మాత్రమే కాదు, ఎవరైతే దావీదు కుమారుడు ఉన్నారో రాజుగా చేసిన తర్వాత అతని నుంచి విశ్వాసతను, నా మీద ఉన్నటువంటి విశ్వాసతను, ప్రేమను నేను ఎన్నటికీ దూరం చేయను అనే మాటను అదోనేవారు నాతాను ప్రవక్తతో తెలియజేస్తున్న సందర్భం. ఆమేన్.